Hello friends, welcome to my YouTube channel. So friends, నేనైతే మీకు బిగ్ బాస్ సంబంధించిన ఒక లేటెస్ట్ గ్రేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సరే మొదటగా వీక్షిస్తూ ఉంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి కూడా. బిగ్ బాస్ సంబంధించిన గ్రేటెస్ట్ అండ్ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, బిగ్ బాస్ సీసన్ 8లో ప్రీవియస్ ఎపిసోడ్కి సంబంధించిన 8 మంది అయితే రాబోతున్నారన్నమాట. సో ప్రీవియస్ ఎపిసోడ్ నుంచి 8 మంది అంటే మీరు అనుకోవచ్చు ఉన్నదే 13 మంది, 14 మంది, మహా అంటే 15 మంది వస్తారు, ఇందులో 8 మంది ఎలా వస్తారు వీళ్ళే అని. సో ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉందన్నమాట. మనకు ప్రీవియస్ ఎపిసోడ్స్ నుంచి అందరినీ ఒకేసారి లాంచ్ చేయకుండా, సో ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరిని, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరిని. ఫర్ సపోజ్ ప్రీవియస్ ఎపిసోడ్స్ నుంచి కాకుండా మామూలుగా 15 మందిని తీసుకుందాం అనుకోండి. సో 15 మందిని ఒక్కొక్క వారం ఒక్కొక్కరు ఎలిమినేషన్ అవుతారు కదా. ఈ ఒక్కొక్క వారం ఒక్కొక్కరు శనివారం రోజు లేదా ఆదివారం రోజు ఎలిమినేషన్ అయితే, సోమవారం ఉంటుంది కదా నామినేషన్స్ రోజు, ఈ సోమవారం నామినేషన్స్ రోజు వీళ్ళనైతే లాంచ్ చేసే అవకాశం ఉంది. ఫస్ట్ వీక్ ఒకరు ఎలిమినేట్ అవుతారు, ప్రీవియస్ సీజన్ నుంచి ఒకరు వస్తారు. సెకండ్ వీక్ ఒకరు ఎలిమినేట్ అవుతారు, ప్రీవియస్ సీజన్ నుంచి ఒకరు వస్తారు. అంటే ఫస్ట్ వీక్ ఫస్ట్ సీజన్ నుంచి, సెకండ్ వీక్ సెకండ్ సీజన్ నుంచి, థర్డ్ వీక్ థర్డ్ సీజన్ నుంచి ఇలా ఒక్కొక్కరు రావాలని బిగ్ బాస్ అయితే ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. సో ఇలా లాంచ్ చేసినప్పుడు ఒక మంచి స్పందన ప్రజల నుంచి వచ్చినట్లయితే గిన ఖచ్చితంగా ఇదే ప్రాసెస్ను ఫాలో అవడం జరుగుతుంది. లేదు ఈ ప్లాన్ వర్కౌట్ కాలేదు, ఒక 3 ఎపిసోడ్స్ 4 ఎపిసోడ్స్ తర్వాత ఈ ప్లాన్ వర్కౌట్ కావడం లేదు, సో బిగ్ బాస్కు సంబంధించి అంత స్పందన రాలేదు అనిపిస్తే బిగ్ బాస్ ఒక ఈవెంట్ లాగా ప్లాన్ చేసి, సో మిగిలిపోయిన వారను ఎవరైతే ఒక 4 ఎపిసోడ్స్ తర్వాత ఆలోచన చేంజ్ చేసుకుంటే ఒక లాంచ్ మాదిరి పెట్టేసి ప్రీవియస్ ఎపిసోడ్స్కి సంబంధించిన అందరినీ ఒకేసారి లాంచ్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ప్రీవియస్ ఎపిసోడ్ నుంచి ఎవరు రాబోతున్నారు, ఎవరు తీసుకునే అవకాశం ఉంది, దాని గురించి మనం విశ్లేషిద్దాం. సో మనకైతే Bigg Boss season 1, Bigg Boss season 1 నుంచి మనకు ఎవరి పేర్లు వినిపిస్తున్నాయంటే ధనరాజ్ మాస్టర్, సారీ ధనాధన్ ధనరాజ్, అలాగే నవదీప్. సో సీజన్ 1 నుంచి ధనాధన్ ధనరాజు లేదా నవదీప్, వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో వీళ్ళిద్దరు బాగా ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలరు కాబట్టి సో ఎవరైనా సరే ఒకరిని తీసుకునే అవకాశం ఉంది ఎంటర్టైన్మెంట్ పరంగా. సీజన్ 2 నుంచి తనీష్ మనకు తెలుసు కదా, Tanish hero Tanish and Shyamala, anchor Shyamala వచ్చే అవకాశం ఉంది. వీళ్ళిద్దరు వచ్చే అవకాశం ఉంది. తనీష్ ప్రీవియస్ ఎపిసోడ్లో మనం చూసాము, చాలా యాంగర్. సో ఇలాంటి వాళ్ళని అంటే ఒకరు ఫన్, ఒకరు ఎంటర్టైన్మెంటు, అలాగే ఇంకొకరు బోల్డ్. సో ఈ విధంగా తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో మనకు ఫస్ట్ దాని నుంచి దన్నా ధనరాజు లేదా నవదీప్, అలాగే సెకండ్ సీజన్ నుంచి తనీష్, శ్యామల, ఇక సీజన్ 3 నుంచి హేమ. మనకు రీసెంట్గా మనము నిన్న ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాము, హేమ వచ్చే అవకాశం ఉంది, ఛాన్సెస్ ఉంటాయి ఇన్ కేస్ అంత లోపల కోర్టు కేసెస్లు అవి ఇవి డ్రగ్స్ కేసు ఇవన్నీ మాఫీ అయిపోతే తనైతే వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ లేదంటే బాబా భాస్కర్ డ్యాన్స్ మాస్టర్ ఉన్నాడు కదా, బాబా భాస్కర్ని కూడా తీసుకునే అవకాశం ఉందన్నమాట సీజన్ 3 నుంచి. ఇక సీజన్ 4 నుంచి మనకు అవినాష్. సో అవినాష్ కూడా బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తారని మనకు తెలుసు. సో అవినాష్ ఫన్ ఎంటర్టైన్మెంట్ ఒక లెవెల్లో ఉంటుంది. అలాగే హర్యానా, సో హర్యానా సో బోల్డ్ పరంగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక సీజన్ 5 నుంచి నటరాజ్ మాస్టర్, సీజన్ 5 నుంచి నటరాజ్ మాస్టర్, అలాగే ప్రియా. సీజన్ 6 నుంచి శ్రీ సత్య అండ్ రోహిత్, శ్రీ సత్య అమ్మాయి అలాగే రోహిత్ని తీసుకునే అవకాశం ఉంది. ఇక సీజన్ 7 రీసెంట్గా సీజన్ 7 నుంచి ఎవరు తీసుకునే అవకాశం ఉంది, ఎవరు తీసుకుంటే హైప్ ఉంటుందో మీకు ఐడియానే ఉంటుంది. సో మనకు సీజన్ 7లో బాగా మీన్స్ అయితే రన్నర్స్ విన్నర్స్ని అయితే తీసుకోరు, సో మిగతా వాళ్ళని తీసుకుంటారు అనమాట. అందులో మనకు పల్లవి ప్రశాంత్, శివాజీ తర్వాత బాగా కంటెంట్ ఇచ్చిన వ్యక్తి శోభ. సో శోభాని అయితే తీసుకునే అవకాశం ఉంది. శోభ లేదా తేజ, వీళ్ళిద్దరినూ తేజ తీసుకోకపోవచ్చు, 99% శోభానే తీసుకుంటారు. ఎందుకంటే తేజని మనము రీసెంట్గానే చూసాం కదా ఫన్ ట్రాక్, మళ్ళీ అదే ఫన్ ట్రాక్ అంటే ప్రజలకు బోర్ కొడుతుంది కాబట్టి శోభాని అయితే తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది అనమాట. సో సీజన్ ఇక్కడ వరకు 7 మెంబర్స్ అయ్యారు. ఇక ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి యాంకర్ శివాన్ అయితే తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో మొత్తం 8 మెంబర్స్ అవుతారనమాట సీజన్స్ 8th సీజన్కు. ప్రీవియస్ ఎపిసోడ్ నుంచి 8 మెంబర్స్ అనమాట. ఈ విధంగా తీసుకునే అవకాశం ఉంది. ఇది వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఇంకా ఏమైనా నెక్స్ట్ అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. సో మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.